కార్తీకం అనేసి మా ఊరు చివరన ఉండే వాగు దగ్గరికి వెళ్ళి వాడలు వదిలేసి వద్దామనేసి నేను మా వీధిలో వాళ్ళందరం కలిసి మాట్లాడుకున్నామన్నమాట. ముందు రోజు నైటే మాట్లాడుకున్నాము. ఇంకా మార్నింగ్ 4ంటికి అయితే లేచామన్నమాట. ఇంక ఇంట్లో దీపాలు, ద్వారాల దగ్గర దీపాలు పెట్టేశాను. ఇక్కడ నేనైతే పూజ బ్యాగ్ పట్టుకొని రెడీగా ఉన్నానన్నమాట. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. సో వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా అందరం కలిసి వాగు దగ్గరికి అయితే బయలుదేరాము. ఈ చీకట్లో మేమే కాకుండా అందరూ వెళ్తూ ఉంటారనమాట వాగు దగ్గరికి వాడలు వదలటానికి. మీరు అలాగా చూస్తూనే ఉండండి వీడియో అయితే. చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి అయితే తులసమ్మ దగ్గర దీపాలు పెట్టేస్తున్నారు. వాగు దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంతమంది ఉన్నారో చూడండి ఇక్కడైతే. ఈ వాగులో అయితే 4 నుండి దీపాలు వెలుగుతూనే ఉంటాయి అనమాట. 4 నుండి స్టార్ట్ అవుతారు జనాలు అయితే. మేము వచ్చేసరికి 5:30 ఇలా అయింది కాబట్టి ఇంకా అందరూ ఇలా కనిపిస్తున్నారు. లేకపోతే మొత్తం చీకటిగానే ఉంటుంది. వాగులో మాత్రం దీపాలు వెలుగుతూ ఉంటాయి అనమాట. ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళని లేకుండా చూడండి, ఆ అంకుల్ కూడా వాడను వదులుతున్నాడు. ఇలాగ కార్తీక మాసంలో కార్తీక దీపాలను ఇలా వాగులో కానీ నదిలో కానీ వదిలితే చాలా మంచిది అంటారు కదా. సో అందుకోసమే ఇంతమంది వస్తున్నారనమాట. ఏజ్ అయ్యే వాళ్ళు కూడా ఆ టైంకి లేచి స్నానాలు చేసి వాగు దగ్గరికి వచ్చి దీపాలను అయితే వదిలేస్తున్నారు. ఇక్కడ గౌరమ్మని అయితే ఫస్ట్ పూజ చేసుకున్నాను. తర్వాత ఇలా ఇంటి దవ్వలు అయితే కార్తీక దీపాన్ని అయితే వాగులో వదులుతున్నాను అనమాట. భలే అనిపిస్తుంది అనమాట. వాటర్ మధ్యలోకి వెళ్ళి ఇలా వాడని వదులుతుంటే అవి వెళ్తూ ఉంటాయి కదా, చూడాలనిపిస్తుంది. అలా 3 వాడలను అయితే వదిలేశాను. ఈ కార్తీకంలో ఈ కార్తీక దీపాలను వదలాలంటే నిజంగా హ్యాపీ అనిపిస్తుంది. ఈ ఒక్క నెల రోజులు మాత్రం ఇలా చేసామంటే చాలా మంచిది అంటారు. కానీ నెల రోజులు రావాలంటే ఎవరికైనా ఈ రోజుల్లో బద్ధకాలే. సో అందుకోసమే 5 డేస్ అయినా సరే ఈ వాడలను వదలటానికి లేస్తారనమాట. అరటి పువ్వుల వాడను వదిలేసింది మా రత్నాలమ్మ. చూసారా ఎంత చక్కగా నవ్వుతుందో. ఈ ఏజ్లో కూడా తొందరగా లేచి తెలివిగా ఇంట్లోనే వాడల పైన పసుపు కుంకుమ దీపాలు పెట్టేసి ఇక్కడికి తీసుకొచ్చి అలా వదిలేస్తుంది అనమాట. సో అక్కడ పూజ అయినాక ఇంకా దగ్గరలో ఉండే శివాలయంకి అయితే వచ్చాము. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అంటామన్నమాట. మా ఊరు చివరన ఉంటుంది, చాలా పెద్ద టెంపుల్. అక్కడికి వచ్చాక ఇక్కడ కూడా శివయ్యకి గంగా జలం వేసి పూజ చేసుకొని అన్నిటి దగ్గర దీపాలు వెలిగించేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకప్పుడే సూర్యుడు వస్తున్న వేళ ఆ సూర్యకిరణాలు మన పైన పడుతుంటే ఈ గుడిలో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఉదయానికే. సో ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతుంటే మంచు చూసారా, మంచు బాగా వస్తుందన్నమాట. ఇంకా అలా తీసాను video. So thank you for watching. Bye bye.